ఇప్పటి వరకు తండ్రి ప్రేమని నోచుకోలేదు, తల్లి కూడా దూరమైపోయిందంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ విష్ణుప్రియ ఎంత ఎమోషనల్ అయిందో మనమందరం కూడా బిగ్ బాస్ సీజన్ 8లో చూసాం. తనలో తాను దాచుకుంటూ రావడం అభిమానులకి చాలా నచ్చి ఇప్పటి వరకు తనని లాక్కొచ్చారని చెప్పుకోవచ్చు బిగ్ బాస్ హౌస్లో. అటువంటి విష్ణుప్రియ కోసం ఎవరు వస్తున్నారంటూ ఆడియన్స్ ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్న సమయంలోనే విష్ణుప్రియ ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేసింది. అయితే ఇక్కడ విష్ణుప్రియ ఫాదర్ అయితే హౌస్లోకి ఎంటర్ అవ్వడం చూసి తను చాలా ఎమోషనల్ అవుతుంది విష్ణుప్రియ. అది చూసి టేస్టీ తేజ కూడా చాలా బాధపడిపోతూ ఉంటాడు. తనకి ఫ్యామిలీ వీక్ లేదని ఇక అక్కడే బిగ్ బాస్ అయితే ట్విస్ట్ ఇస్తాడు టేస్టీ తేజకి. టేస్టీ తేజకు ఫ్యామిలీ వీక్ ఉండాలంటే, ఫ్యామిలీని ఎంటర్ అవ్వాలంటే మీరైతే సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుందంటూ హౌస్ మేట్స్ ఉద్దేశించి చెప్తారు బిగ్ బాస్. మీ ప్రైజ్ మనీని తాకట్టు పెట్టి దాన్ని సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుందంటూ అప్పుడు మాత్రమే టేస్టీ తేజకి ఫ్యామిలీ వీక్ వస్తుందని కూడా తెలియజేస్తారు. ఇక టేస్టీ తేజకి ఫ్యామిలీ వీక్ చాలా ఇంపార్టెంట్ అంటున్నాడు కాబట్టి సాక్రిఫైస్ చేద్దామంటూ డిసైడ్ అవ్వడం అయితే జరుగుతుంది హౌస్ మేట్స్ అందరు కూడా. విష్ణుప్రియ ఫ్యామిలీ అడుగుపెట్టి కరాఖండిగా అయితే తేల్చి చెప్పడం జరిగింది. విష్ణుప్రియ, నీ వల్లే చాలా మంది ఇక్కడ వరకు వచ్చారు, కానీ నువ్వు ఎవరి వల్ల ఇక్కడ వరకు వచ్చింది లేదు. నీ ఫ్యాన్స్ నీ ఆట కోసం, అలానే నీ ఆటలో ఇండివిజువాలిటీ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. నీ ఇండివిజువల్ గేమ్ కోసం అయితే మేము కూడా ఎదురు చూస్తున్నాం. నువ్వు అలా ఆడితే చాలా బాగుంటుంది. అలానే పృథ్వీకి దూరంగా ఉండడం చాలా మంచిదంటూ చెప్పడం జరిగింది. ఇక పృథ్వీకి బయట లవర్ ఉందన్న విషయాన్ని కూడా ఇండైరెక్ట్గా అయితే హింట్స్తో చెప్పేశారు. ఈ విధంగా విష్ణుప్రియ ఫ్యామిలీ వీక్ తర్వాత ఎలా మారనుంది అనేది కూడా చూడాల్సి ఉంది. ఇకపోతే టేస్టీ తేజ కోసం హౌస్ అంతా సాక్రిఫైస్ చేసిన విధానం అయితే ఆడియన్స్ని చాలా ఇంప్రెస్ చేస్తుంది.